నా ఇచ్చింది మారుతున్నాడు.
నాకేం తెలుసు.
చేతనే పిల్లలు ఆడుకుంది. మా మాట లైవ్ ఆఫ్ చెప్తా.
ఆన్న 62 ఒకటి, 61
న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనలో లాగుతున్న జత
1,60,000 చెప్తారు.
మ్యూట్లో పెట్టు, భార్యకి నాకు చెప్పదు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూల రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రెండవ జత రెడీగా ఉండాలా, కమిటీ వారికి సహకరించాలి మరి.
చూడు, మారుతున్నాడు. ఒక 5 లక్షలు కానీ పెడతాడు. చేతనే పిల్లలు ఆడుకుంటాను. వాడు భార్య వచ్చి ఆడుకుంటాడు.
సరే, నేను చెప్తాలే, నేను మధ్యాహ్నం మాట్లాడతాను అయితే.
ఆహా ఏకా సానపరెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం వారు రెండవ జతగా ప్రదర్శనకు రెడీగా ఉండాలా, కమిటీ వారికి సహకరించాలా. ఆహా కేకా కేకా.
బేసి బేసమ్మా బయటకు వచ్చి పీక్కొని పరువు ఎక్కువ రాయి పట్టుకుంటుంది.
రాయి పట్టుకుంటుంది.
రాయి చెప్తాం బయట.
ఆ రాయే కదా అప్పుడు ఉండింది, అప్పుడు ఓల్డ్ జరుగుతుంది అదే, ఓల్డ్ జరుగుతుంది అదే కదా.
ఇంకోటి చిన్నదా? అది కాదు, ఓల్డ్ దొరుకుతుంది నాలో.
ఇక్కడ 3 మాటలు వచ్చినాయి అప్పుడు పందానికి మా అయ్యి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కోర్టులో రాయి తొల్లదు ఈడ.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూల రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎందుకంటే
1.5
850 వేలు
లేచాయి
పెద్ద కమ్యూనిటీ
లైవ్ ఉన్నాయి.
ఏం లైవ్ ఉంటే 500
అంతే, మీ పని మీది, మా పని మాది.
లేచాయి 8:50.
850 వేలు 500. అది నచ్చలేక 850 ఎప్పుడైతే అతనికి వచ్చే
నువ్వు చూడు మళ్ళీ టైం ఎంత అయిపోయినా అవుతాయి.
అవునన్నా, డైలీ ఉన్నాయి పందాలు అయితే.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా
రేటు ఎప్పుడు వచ్చాయి? మళ్ళీ 850 ఎప్పుడు వచ్చాయి? ఇప్పుడు ఎటువంటి
14 క్వింటాలు ఉంటుందిలే బండ.
మారే
14 క్వింటాలు
13
14 ఉంటుంది అనుకుంటా.
టాటా ఏసి తెప్పించాను కానీ
ఆహా
అంటే
ఎత్తులు యాభై అంత అదైతే తూకం మేడం.
జరగదు అట్టే బండ ఈ కోర్టులో.
పూసక చేతులకే జరిగేది.
ఆహా.
లేదన్నా, ఈ పూటకు 3 జతలు, భోజనం విరామం తర్వాత 5 జతలు.
మూల రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలు ఉన్నాయి. మొదటి జతగా కేక.
హలో
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూల రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చేస్తాను పోస్ట్. నేను జస్ట్ ఇప్పుడే నాకనే కాల్ చేశారండి రమ్మని, అందుకే రావడం జరిగింది.
ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి రాంభూషణ్ రెడ్డి గారు.
పాల్గొన్న జతలు మొత్తం 8 అండి. ఈ పూటకు 3 జతలు, భోజన విరామం తర్వాత 5 జతలు.
న్యూ కేటగిరీ విభాగంలో రెండవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెండవ జతగా ప్రదర్శనకు రెడీగా ఉండాలా? కమిటీ వారికి సహకరించాలా?
హాయ్ అన్న, గిరన్న ఏమి ఇష్టం?
ఆహా!
కుర్చీ తెచ్చుకోలేదా?
ఆహా!
మాజీ డ్రైవర్, మాజీ ఓనర్లను అడ్డ కొట్టింది దాని అమ్మని.
అవి ఒకటే తక్కువ.
కేశవరెడ్డి అన్న జత రాలేదన్నా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూల్య రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఏకా
అన్నా మా వాడు వచ్చాడు అర్జున్నా నీ కాడికి. పందెం కాన్నా నేను
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓపులంపల్లి వారు రెడీగా రావాలి మరి.
వచ్చాడు వచ్చాడు చూడు. సర్లే వచ్చాడు, నేను వచ్చి మాట్లాడతాను నేను.
ఆహా ఏకా మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట కట్ట.
షేక్ కర్ముల్లా యూట్యూబ్ ఛానల్ హాయ్ అన్న. ఎంవిఎస్ఆర్ బుల్స్ హాయ్ అన్న.
ఆహా కేకా కేకా.
సోలి మేడం జత పెట్టలేదన్న. మొత్తం 8 జతలన్న. షేక్ మహబూబ్ బాషా హాయ్ అన్న. కడప దగ్గర వల్లూరు అన్న, వల్లూరు మండలం.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూల రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరపల్లి వారి జత పోటీలు ఉన్నాయి.
బోరెడ్డి కేశవరెడ్డి నా జత రాలేదన్న. నెక్స్ట్ వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత అండి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం,
ఆహా కేకా కేకా.
కడప జిల్లా అండి.
న్యూ కేటగిరీ విభాగంలో ఎడ్ల జత యజమానులకు విజ్ఞప్తి. వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దునూరు మండలం రాజగురువాపల్లి గ్రామంలో ఈ నెల 14వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం పోటీలు నిర్వహించారు. మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండో బహుమతిగా 40,000 రూపాయలు, మూడో బహుమతిగా 30,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు, ఐదో బహుమతిగా 15,000 రూపాయలు, ఆరో బహుమతిగా 12,000 రూపాయలు, ఏడో బహుమతిగా 10,000 రూపాయలు, ఎనిమిదో బహుమతిగా 8,000 రూపాయలు, తొమ్మిదో బహుమతిగా 5,000 రూపాయలు, 10వ బహుమతిగా 3,000 రూపాయల బహుమతులు ప్రకటించారు. న్యూ కేటగిరీ విభాగంలో ఎడ్ల జత యజమానులు ఈ నెల 14వ తారీఖున వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దునూరు మండలం రాజగురువాయపల్లి గ్రామానికి విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నిమ్మకాయల వీరధర్మారెడ్డి రెడీగా ఉన్నావా లేదా? ఆహా, కేకా కేకా.
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. జస్ట్ నేను ఇప్పుడే వచ్చాను.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూల్య రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా. ఆహా, రెండవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ రెడ్డి గారు, గోపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం వారు రెండవ జతగా ప్రదర్శనకు రెడీగా ఉండాలా? కమిటీ వారికి సహకరించాలా? ఆహా ఆహా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి మిత్రమా. మొదటి బహుమతి 50,000 రూపాయలు. కట్ట కట్ట కట్ట.
ఆహా, కేకా కేకా.
ఎంతకు జరిగింది?
ఫస్ట్ 800కే జరిగింది మహేష్ అన్న.
ఆయిల్ అవుతుంది.
నేను ఒక 500 పెట్టినా, 850 వచ్చాయి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అయ్యా గట్టిగా ఎత్తలే పెట్టుకోబానే ఏం కాదు గట్టిగా ఎత్తాయి.
ఎద్దులు మంచిదే.
ఆ ఎద్దులు మంచిగా ఏమంటే అలవాటు లేక ఏం కాదు ఈసారి వెళ్తే నెక్స్ట్ రెడీ అవుతారు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూల రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏం బావ మనం 850 అయితే చాలు మనకు లెక్క.
ఉండింది.
ఆహా, కేకా.
తప్పు చేయకుండా ఎత్తుతానా నీకు ఎరువు గుర్రపోయి నీకు టైం అంతా ఎద్దు ఇదిలించుకుంటా అంటే ఆన్నే పట్టకుండా టైం పోతుందా?
మొత్తం 8 జతలన్నా బోరెడ్డి కేశవరెడ్డి అన్న రాలేదు.
ఆహా, కేకా కేకా.
అదే శివ అట్టరా అట్ట బైరా శివ బైరా బైరా బైరా.
న్యూ కేటగిరీ విభాగంలో రెండవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శాలపురెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం వారు ప్రదర్శనకు రెడీగా రావాలా? కమిటీ వారికి సహకరించాలా? ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూల రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పెట్టినామన్నా పెట్టలేదన్నా? బాగుండి పెట్టుకోండి.
మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆహా, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూల రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండవ జత రెడీగా రావాలా? సానపరెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులపల్లి వారు ప్రదర్శనకు రెడీగా రావాలా? కోర్టు బయటనే కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా? మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా, ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూల్య రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఈ రకంగా ఎద్దులను సపోర్ట్ చేస్తే పందెం పెట్టుకునే వాళ్ళు మళ్ళీ రేపు కూడా వచ్చారు వాళ్ళు. ఏ 8కే 9 మళ్ళా 8:50కి వచ్చిందా? 3 నిమిషాలు ఉన్నది సమయం. ఆహా ఆహా, కేకా కేకా. 2 నిమిషాలు ఉన్నది సమయం.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూల రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా బాధ్యత పోటీలు ఉన్నాయి. సానపురెడ్డి సతీష్ రెడ్డి గారు త్వరగా రావాలా?
నాగన్న హాయ్ అన్న. ఎం నాగన్న గారు హాయ్ అన్న.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూల రాంభూషణ్ రెడ్డి గారు, సమయం ఒక్క నిమిషం ఉన్నది. రెండవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం రెడ్డిగా రావాలా?
దాల్మిషన్ కృష్ణన్న హాయ్ అన్న.
మీకు సమయం 30 సెకండ్లు ఉన్నది.
మంజునాథ్ రెడ్డి అన్న హాయ్ అన్న. కంటి హాయ్ బ్రో హాయ్ అన్న. నా జేవిఎల్ బుల్స్ అంటే ఎవరో తెలియదన్న నాకు. పేరు ఏమన్నా ఐడియా అంటే పేరు చెప్పున్నా. నెక్స్ట్ వచ్చే జత మంచి కాంపిటీషన్ జత అండి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా అండి. ఎవరు?
మొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 2736 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 300 పొడవు కోర్టులో 9 పట్టెలు పూర్తి చేసి 10వ రౌండ్లో 36 అడుగుల దూరాన్ని లాగాయి. 2736 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జత.